ఈ ఎపిసోడ్లో భాగంగా ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ రేవంత్ రెడ్డికి ఒక ఏంది అంటే ఎప్పటికీ కూడా మీరు గుర్తుపెట్టుకోరు, భవిష్యత్తులో ఖచ్చితంగా కూడా 365 రోజుల తర్వాత కావచ్చు, ఏదైనా కావచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం కూడా ఉంది. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఢిల్లీ నాయకత్వానికి సంబంధించి ఎవరు, సోనియా గాంధీ కావచ్చు, ప్రియాంక గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, అక్కడ ఉన్న ఏఐసిసి సభ్యులు కావచ్చు, తెలంగాణకు సంబంధించిన చాలా ముఖ్య నేతలందరూ కూడా ఏంది ఇటు రేవంత్ రెడ్డికి సంబంధించి వీళ్ళ రేవంత్ రెడ్డిని కలవడానికి కానీ, రేవంత్ రెడ్డికి సంబంధించి ఆయనతో మాట్లాడడానికి కానీ ఎవరు కూడా ఇష్టపడని పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ ఢిల్లీకి సంబంధించిన ఏ ఒక్కరు కూడా కలవడానికి ఇష్టపడతలేరు. సో అందుకే మొన్న ఒక రోజు ఏం చేసిండంటే గాలి మోటార్ల అంటే హెలికాప్టర్ల ఢిల్లీకి పోయిండు, మళ్ళా తెలంగాణకు వచ్చిండు. అంటే ఎవరు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలే. నేను ఏది కేంద్ర మంత్రులను కలవడానికి వెళ్తున్నా, కేంద్ర మంత్రులను కలిసి వస్తా అంటూ ముఖ్యమంత్రి గారు తెలంగాణ నుంచి ప్రయత్నం చేసిండు, అక్కడికి వెళ్ళిండు, అక్కడ ఎవరు అపాయింట్మెంట్ ఇవ్వలే. సరే ఇదంతా కాకపోయింది, ఎట్లాగో ఢిల్లీ పెద్దలందరూ కూడా నా మీద కోపంగా ఉన్నారు, వాళ్ళను ప్రసన్నం చేసుకుంటా ఏదో ఒకటి చేసుకుంటా అని చెప్పేసి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తెర మీదకి తీసుకొచ్చాడు. ఈ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తెర మీదకి తీసుకొచ్చి పూర్తి స్థాయిలో హడావిడిగా కూడా పాపం ఈయననే ఆవిష్కరణ చేసిండు. ఎందుకంటే ఎవరన్నా వత్తరో చేత్తరో అని చూసారు, కానీ రాని పరిస్థితి కనబడతాను. సో ఇలాంటి పరిస్థితులలో ఇక చేసేది ఏమీ లేక ఏంటంటే ముల్లెమూట చదురుకుంటున్నట్టుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. మొట్టమొదటిసారిగా తెలంగాణలో భారీ మార్పులు జరగబోతాయని నేను ఘంటాపదంగా చెప్తున్నా. దీంట్లో కొన్ని ఎవిడెన్సెస్ కూడా చెప్తున్నా. తెలంగాణకు సంబంధించిన ఇన్ఛార్జ్ దీపాదాస్ మునిషి ఫస్ట్ ఇక్కడ నుండి ఆమెను తొలగిస్తారు. తెలంగాణ ఇన్ఛార్జ్ నుంచి దీపాదాస్ మునిషిని పక్కన పెడతారు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ నుండి ఇన్ఛార్జిగా ఏది మరొక రాష్ట్రానికి సంబంధించిన మాజీ సీఎం తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా వస్తాడు. ఇక్కడ ముఖ్యమంత్రి మార్పు జరుగుతుంది. ముఖ్యమంత్రి ప్లేస్లో 100కు 100% ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. సో పూర్తి స్థాయిలో నేను సీఎంగా చేసే అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుండి పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి బయటకు వస్తాడు. రేవంత్ రెడ్డి బయటకు వచ్చి బీజేపీలోకి వెళ్తాడు. బీజేపీకి సంబంధించి వెళ్లే ప్రయత్నం అయితే చేస్తాడు. ఎందుకంటే ఎన్డీఏలో చంద్రబాబు భాగస్వామ్యం ఉన్నాడు కాబట్టి పూర్తి స్థాయిలో అటు వెళ్లే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. సో ఈయన బీజేపీలోకి వెళ్ళే ప్రయత్నం చేయగానే తాను ఎట్లాగూ తన వెంట ఉన్న ఎమ్మెల్యేలు వస్తారనే నమ్మకం ఉన్నది. కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డితో రావడానికి సుకుమంగా లేరు, అంటే ఇష్టపూరితంగా లేరు. వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉండడానికి సిద్ధపడతారు. సో ఈయన ఆ పార్టీకి వెళ్తారు. ఒకవేళ బీజేపీ కనుక కర్ణాటకలో లేదా తెలంగాణలో రాష్ట్రంలో బీజేపీ ఇక్కడి ప్రభుత్వాన్ని కూల్చే అంత సీన్ ఉన్నదా అంటే లేదు. సెంట్రల్లో కూడా ప్రధాని నరేంద్ర మోడీ గారి పీఠం ఎప్పుడు కదులుతుందో ఆయనకు కూడా తెలియదు. ఎందుకంటే బీహార్ బ్యాచ్ ఉన్నది, ఆడ బీహార్ కా బాద్షాలు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు తప్పుకుంటే అప్పుడు సెంట్రల్లో కూడా ప్రభుత్వం పడిపోతుంది. దేశంలో కూడా రాష్ట్రపతి పాలన వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడతాయి. బీహార్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా బీహార్ రాష్ట్రానికి సంబంధించి వాళ్ళు గనక ఈ ఎన్డీఏ కూటమి నుంచి పక్కకు జరిగితే భారతదేశ ప్రధానిగా ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కూడా పడిపోతుంది. నరేంద్ర మోడీ గారికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆల్రెడీ ప్రజలకు ఆయన మీద భయంకరమైన తిరుగుబాటు ఉన్నది. ఆయన ఓన్లీ పబ్లిసిటీ తప్ప ప్రజలకు చేసేది ఏమీ లేదనే విషయానికి సంబంధించి కూడా ప్రజలందరూ కూడా అవగాహన వచ్చింది. సో ఈయన బీజేపీకి పోయిన తర్వాత పూర్తి స్థాయిలో ఇక్కడ ఏం జరుగుతుంది అనేది క్వశ్చన్గా మారుతుంది. ఇక నెక్స్ట్ సీఎం బాగానే ఉంది. మరి 2028 ఎన్నికలు, 2029 ఎన్నికలలో తెలంగాణలో బీజేపీ వస్తుందని బీజేపీ నేతలు అంటారు, లేదు బీఆర్ఎస్ వస్తుందని బీఆర్ఎస్ నేతలు అంటారు, లేదు మరొకసారి కాంగ్రెస్ పార్టీ వస్తుందని కాంగ్రెస్ పార్టీ నేతలు అంటారు, లేదా కొత్త పార్టీ పుట్టుకొస్తుంది, కొత్త పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జరుగుతుంది అనేది మరికొంతమంది అంటున్నారు. కానీ వాస్తవం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త పార్టీ కాదు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్సీ కవిత రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినా ఆశ్చర్యం లేదు. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎమ్మెల్సీ కవిత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినా కూడా ఆశ్చర్యం లేదు. మరో జయలలితను తెలంగాణ రాష్ట్రంలో చూసినా ఆశ్చర్యం లేదు. ఎందుకు అంటే తాను బీఆర్ఎస్ పార్టీ నుండి భయంకరమైన వేటేజ్తో భయంకరంగా కూడా ప్రజల్లోకి ప్లానింగ్ జరుగుతున్నది. ఆ ప్లానింగ్తో పూర్తి స్థాయిలో కూడా బయటకు వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. సో ఇలాంటి పరిస్థితులలో ఎమ్మెల్సీ కవితకు సంబంధించి ప్రజల్లోకి వచ్చే ప్రయత్నం జరుగుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. సో మొత్తానికి 2029లో 28 లేదా 29 అంటే జమిలీ ఎన్నికలు కాబట్టి బీజేపీ అధికారంలోకి రాదు, కాంగ్రెస్ అధికారంలోకి రాదు. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ కవిత ముఖ్యమంత్రిగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇది రాష్ట్ర రాజకీయాలలో భవిష్యత్తులో జరగబోయే అంశంగా అభివర్ణించడంలో ఎలాంటి తప్పు లేదు. సో ఇప్పటి వరకు YRTV Telugu news channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, ఇక నేను చెప్పిన ప్రతి స్టోరీ కూడా, నేను చెప్పిన ప్రతి అంశం కూడా ఢిల్లీ నుంచి ఏఐసీ సభ్యులుగా ఉన్న కొంతమంది, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీకి సంబంధించిన వాళ్ళ యొక్క అనుచరగణం, వాళ్ళ యొక్క పర్సనల్ వ్యక్తులకు సంబంధించిన సోర్స్ నుండి వచ్చిన అంశాన్ని నేను చెప్పిన. దాంతోపాటు భవిష్యత్తులో జరగబోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ రాజకీయ పరిస్థితులు ఎట్లుంటాయని అంచనా వేసి రాజకీయ విశ్లేషకులు, రాజకీయ పండితుల ద్వారా తెచ్చిన అంశాలను అన్నీ కూడా మీకు క్రోడీకరించి జతపరిచి మీకు చెప్పే ప్రయత్నం అయితే చేసిన. సో ఇది YRTV యొక్క స్ట్రాటజీ, చాలా క్లారిటీగా కూడా చెప్తాం మేము. ఇక మీ అందరికీ తెలిసిన విషయమే, ఇక్కడ కొన్ని విషయాలు చెప్పాలి.